హాయ్ అండి, ఈరోజు వీడియోలో జొన్న పిండితోన హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేసుకోవచ్చండి. రోజు ఇడ్లీ దోశ కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నూనె వేసి వేడి చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. తర్వాత 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ నీళ్ళను మరిగించుకోవాలండి. ఇలా నీళ్ళు మరుగుతున్నాయి చూడండి, ఈ విధంగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి, 1 కప్పు జొన్న పిండి వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. పిండి వేసేటప్పుడు ఉండలు కడుతుంది, ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని రవ్వను పిండిని 2 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడికించుకున్నాం కదా. ఇది పూర్తిగా చల్లారే వరకు అయితే ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్, ఆలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనకు పిండి కూడా చల్లారిపోయిందండి. ఈ విధంగా చేతికి నీళ్ళతడి పెట్టుకొని ఇలా అరచేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాం కదా. కొంచెం పిండి ముద్ద తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. కవరు ఏదైనా తీసుకోవాలండి. ఇలాంటి కవర్ ఏదైనా తీసుకొని దీనిపైన నీళ్ళ తడి పెట్టుకోవాలి. నూనె కాకుండా ఇలా నీళ్ళ తడి పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్ద తీసుకొని చిన్న పూరీలాగా ఒత్తుకోవాలండి. తర్వాత మనం చేసుకున్న స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇది మొత్తాన్ని క్లోజ్ చేసేసుకోవాలండి. స్టఫింగ్ అన్నది బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలి. ఇది క్లోజ్ చేసేటప్పుడు కూడా కొంచెం నీళ్ళ తడి పెట్టుకొని క్లోజ్ చేయాలండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా అరిచేతోన గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నూనె అయితే రుద్దుకోవాలి. మనం చేసుకున్న వీటిని ప్లేట్లో పెట్టుకోవాలి.
వీటిని స్టీమ్ చేసుకోవాలండి 5 నిమిషాల వరకు. ఇలా 5 నిమిషాల తర్వాత తీసుకోవాలి. చూడండి, చాలా చక్కగా ఉడికినాయి కదా. ఇప్పుడు వీటిని మనం షాలో ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని వేడైన తర్వాత వీటిని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అంతేనండి, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీటిని నైట్ డిన్నర్లో అయినా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఏ టైంలో అయినా చేసుకోవచ్చు అండి. టిఫిన్లోకైనా, స్నాక్లోకైనా, డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు. అంతేనండి, ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.